హాయ్ అండి, నమస్తే. నేను మీ అను. అందరూ బాగున్నారా? ఇవాళ వీడియోలో atukula pulihora, atukula upma, poha అని అంటారు కదా, అవన్నీ ఒకటే. అది ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, కొంచెం జీలకర్ర, నేను ఇక్కడ వేరుశనగ గుళ్ళు, మినపప్పు వేసుకున్నాను. మీరు కావాలంటే పచ్చిశనగపప్పు, జీడిపప్పులు కూడా వేసుకుని వేయించుకోవచ్చు. అవి వేగిన తర్వాత అందులో కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. ఈలోగా అవి వేగేలోగా మనం అటుకులు ఇలా రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కుని పక్కన ఉంచేసుకో నీళ్ళు వంచేసుకుని పక్కన పెట్టుకోండి. ముందే కడిగేసుకుంటే, అటుకులు నానబెట్టుకుంటే బాగా మెత్తగా అయిపోతాయి, ముద్ద అయిపోతాయి. అందుకని ఇలా ఉల్లిపాయలు స్టవ్లో వేసిన తర్వాత, మూకుట్లో వేసిన తర్వాత మాత్రమే నానబెట్టుకోండి. ఈలోగా ఆ ఉల్లిపాయ వేగేలోగా ఇందులో కొంచెం క్యారెట్ తురుము కూడా వేసుకుని వేయించుకోండి. వేగిన తర్వాత ఇందులో కొంచెం సాల్టు, పసుపు వేసుకుని వేయించుకోండి. తర్వాత ఈలోగా అటుకులు అన్నవి నానిపోతాయి. అవి దాంట్లో ఇంకా ఏమన్నా వాటర్ ఉంటే శుభ్రంగా వంచి పిండేసుకుని ఇలా వేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులో మనం నిమ్మకాయ రసం వేసుకోవాలి. నాకు అరచెక్క పడింది, మీరు పులుపుని బట్టి వేసుకోండి. అంతే అండి, టేస్టీ అయినా పోహా రెడీ అయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.